నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి నాణ్యమైన విద్యుత్తును అందించే కార్యక్రమమే చంద్రన్న విద్యుత్ వెలుగులు. ఇప్పటి వరకు నలభై మూడు కోట్లతో విద్యుత్ పనులు పూర్తి. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అభినందించిన ముఖ్యమంత్రి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా వెంకటాచలం మండలం ఈదగాలి గ్రామంలో బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్యమంత్రిని వేదికపై కలిశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టిన భారీ అభివృద్ధి కార్యక్రమాలను, ముఖ్యంగా విద్యుత్ రంగంలో జరుగుతున్న పనులను ముఖ్యమంత్రికి kotamreddy వివరించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటలు త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరా అందించేందుకు, అలాగే పలు విద్యుత్ సబ్ స్టేషన్ల ఏర్పాటు కోసం నలభై మూడు కోట్లతో పనులు జరుగుతున్నాయని ఎమ్మెల్యే kotamreddy ముఖ్యమంత్రికి తెలిపారు. ఈ పనులన్నీ ఈ నెలాఖరు లోపల పూర్తవుతాయని, దీని ద్వారా రూరల్ నియోజకవర్గంలోని ఎనభై వేల మందికి పైగా ప్రజలకు మెరుగైన విద్యుత్ సరఫరా అందించబోతున్నామని ఎమ్మెల్యే వివరించారు. ఈ అభివృద్ధి పనులకు సంబంధించిన పూర్తి వివరాలు ఉన్న ఒక బుక్లెట్ను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అందజేశారు. ఈ పథకానికి చంద్రన్న విద్యుత్ వెలుగులు అని నామకరణం చేసినట్లు కూడా ఆయన తెలియజేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న రికార్డు స్థాయి అభివృద్ధి పనుల పట్ల సంతృప్తి వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ప్రత్యేకంగా అభినందించారు.